ప్రజలారా, ఇక్కడ చూడండి, ఈ యొక్క మైసమ్మ చెరువు నుండి వచ్చేటువంటి ఈ నీటి వరద ఈ నాలుగైదు రోజుల నుండి పెట్టేటువంటి ముసురుకు ఇదంతా కూడా ఈ పొలాలంతా కూడా కమ్మి చెరువులాగా తయారైపోయింది. ఈ రైతులు నాటేసుకొని ఇప్పుడు పూర్తి చేసుకునేటువంటి సమయం ఇది. ఈ నాటేసుకోకుండా ఇబ్బందికరంగా ఏర్పడింది. అదే కాకుండా ఒక్కవేళ భారీ వర్షం కనుక ఒక ఒక గంట సేపు కనుక భారీ వర్షం కురిసినట్లయితే ఈ రోడ్డు మొత్తం క కట్ అయిపోయి ఈ రోడ్డు తెగిపోయి గండిపడి ఈ యొక్క ఈ రోడ్డు ప్రజలకు అంతరాయం కలిగేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి అధికారులందరూ కూడా స్పందించి కాంట్రాక్ట్ మీద యాక్షన్ తీసుకొని కింద నుండి మోరి ఉన్నది గతంలో, ఆ మోరిని ఓపెన్ చేసి ఎప్పటికప్పుడు వరద నీరు పోయేటువంటి ఏర్పాటు చేయాల్సిందిగా వీళ్ళు రైతులు కోరుకుంటున్నారు. ఆ తరపున అసలు నేను కూడా ఏంటంటే ప్రభుత్వాన్ని వేడుకునేది ఏంటంటే ఈ నీరు నిల్వ చేసి ఈ అంతరాయం కలగకుండా ఏర్పాటు చేయడానికి మీరు అధికారులు దీని మీద చర్యలు తీసుకొని ఎప్పటికప్పుడు నీరు పోయేటువంటి ఏర్పాటు చేయాలని కోరుతూ ఉన్నాం.
రోజుల నుంచి కురుస్తున్న ముసురుకి మా పొలాలు ఇట్లా అయిపోయినాయి. మాకు నాటేయడానికి చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇక్కడ ఉన్న మోరిని కూడా తీసేశారు ఇక్కడ నుంచి. ఇప్పుడు ఏమైనా పెద్ద వర్షం పడింది అనుకోండి, ఇక్కడ రోడ్డు కట్టే రోడ్డు రాకపోవాలి, బంద్ అవడం జరుగుతుంది. దయచేసి మీరు అధికారులు ఎవరన్నా, కాంట్రాక్ట్ ఎవరన్నా స్పందించి మా ఈ బాధని కోసం తెలుసుకోవాలని కోరుకుంటాము. ఎందుకంటే మాకు నాటేయడానికి కూడా ఇబ్బందిగా ఉంటుంది ఇక్కడ. మీరు కూడా కొంచెం చూడండి, రెస్పాండ్ అవ్వండి. మాకు కాంటాక్ట్ ఎవరున్నా కూడా కొంచెం దగ్గరకు వచ్చి చూసి మా పరిష్కారాన్ని చేయాలని కోరుకుంటున్నాము. మేమైతే ఇక్కడ మామిడి వడపర్తి రూట్ నాయకుందండ గ్రామం దగ్గర ఈ రోడ్డు ఇట్లా అవ్వడం జరుగుతుంది. కొంచెం కాంట్రాక్టర్లు ఎవరైనా ఉంటే పట్టించుకోండి.